ఎస్, విపరీతంగా విచ్చలవిడిగా పెరుగుతున్నట్టు వంట నూనెల ధరలకు సంబంధించి దాదాపు తెలుగు రాష్ట్రాల్లో సర్వత్రా కూడా ఆందోళనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతి వంటింట్లో చిచ్చు పెట్టింది ఆయిల్ పెరగడం అనేటువంటి విషయం, ఆయిల్ ధర పెరగడం అనే విషయం. అయితే ఇదే విషయానికి సంబంధించి హైదరాబాద్ నుంచి మా కరస్పాండెంట్ ఆర్కే ప్రస్తుతం మీరున్న ఏరియాకి సంబంధించి కానీ అలాగే టోటల్గా హైదరాబాద్ పరిస్థితి ఏంటి, వంట నూనెల ధరలు చుక్కలు చూపిస్తున్నాయి, సామాన్యులకు బెంబేలెత్తిపోతున్నారు, ఏమిటి కండిషన్, దీనికి ప్రధాన కారణం ఏమిటని చెప్తూ ఉన్నారు?
రమణబాబు, ఏదైతే కేంద్రం తీసుకున్న ఒక్క నిర్ణయం సామాన్యులు మాత్రం కుదేలు చేస్తుందని చెప్పాలి. వాళ్ళ నెలవారీ ఆర్థిక పరంగా కూడా చాలా భారం పడుతుందనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ఎక్కడ చూసుకున్నా కూడా దాదాపుగా మొన్న రీసెంట్గా కేంద్రం 20% దిగుమతి పైన కూడా పెంచడం జరిగింది ఆయిల్కి సంబంధించి. దాంతో ఒక్కసారిగా కూడా ధరలన్నీ కూడా పెరిగాయి. వంటింట్లో ఖచ్చితంగా నూనె మంటలు అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా ఈ రోజుల్లో నూనె చాలా కీలకం. అలాంటి పరిస్థితుల్లో నూనె లేనిదే వంట లేదు. కానీ ఇప్పుడు ఈ పెరిగిన ధరలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది మహిళలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సామాన్య గృహాల్లో ఖచ్చితంగా మహిళలే పూర్తి స్థాయి వంటలు చేస్తుంటారు. ముఖ్యంగా నూనె అవసరాలు, నూనె బాధలు ఏ విధంగా ఉంటాయో వాళ్ళనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు కొన్నప్పుడు నూనె ధరలు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము నూనె తీసుకున్నప్పుడు పోయిన నెల 110 రూపాయలకి తీసుకున్నానండి ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్. ఇప్పుడు ఈ నెలలో నేను నిన్న షాప్కి వెళ్ళితే 130, 135 అంటున్నారు. ఒక్కొక్క షాపులో ఒక్కొక్క రేట్ చెప్తున్నారండి. కానీ మధ్యతరగతి వాళ్ళు బతకాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ నూనె రేట్లు ఇంత ఒక్కసారి ఎందుకు ఇలా పెంచారు అనగానే వాళ్ళు మాకు కేంద్రం నుంచి వచ్చిందండి, ట్యాక్స్ పడింది నూనె మీద అంటున్నారు. కానీ సామాన్య మానవుడు ఎలా బతుకుతాడండి? నూనె కాదు, బియ్యం అని పప్పు దినుసులు అవనివ్వండి, అన్నీ కూడా రేట్లు పెరిగిపోయాయి, జీతాలు పెరగలేదండి. చాలా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ ఇది ఒక అందుకు కనిపెట్టి వాళ్ళు ధరలు తగ్గిస్తే మధ్యతరగతి వాళ్ళు బతకడానికి బాగుంటుందండి.
ఇప్పుడు మీరు మీ బడ్జెట్ పరంగా కొంత లెక్కలు వేసుకుంటారు. ఒక్కసారిగా ఇలాంటి ధరలు పెరగడంతో బడ్జెట్ తారుమారయ్యే అవకాశం ఉంటుంది. మీరు నెలకి ఎన్ని ప్యాకెట్ కొంటారు? ఇప్పుడు పరిస్థితుల్లో పెరిగిన నేపథ్యంలో ఎంతవరకు బడ్జెట్ పరే అవకాశం ఉంటుంది?
నాకు మంత్లీ వచ్చేటప్పటికి 3 ప్యాకెట్స్ పడుతుంది కామన్గా. ఇప్పుడున్న సిచ్యువేషన్కి చూసుకొని వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ రేట్స్ పెట్టేస్తున్నారు కదా. పిల్లలకి కూడా ఏదైనా వాడాలన్నా చేయాలన్నా ఏం చేసుకోవాలన్నా ఆలోచించుకొని చేసుకోవాల్సి వస్తుంది. బాగా పెంచేశారు, చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా కూడా ఉంటుంది.
రైట్, ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, ఒక్కసారి వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా నూనెలో అనేది ప్రతిరోజు కూడా ప్రతి వంటలోనూ నూనె అవసరాలు చాలా వరకు పెరుగుతుంటాయి. కానీ ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం నూనె ధరలు అనేవి పెరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీ వంటింట్లో ఎలాంటి భారం పడుతుంది? అలాగే మీ ఆర్థిక పరంగా కూడా ఎలాంటి భారం పడుతుంది?
బాగా ఆయిల్ రేట్లు అయితే బాగా పెరిగాయండి. లాస్ట్ టైం అయితే 3 రోజుల క్రితం 110, 110 రూపాయలు ఉండేది, 110 రూపాయలు ఉండేది. ఇప్పుడు 140, 150 వరకు పెరిగింది బాగా.
అలాగైతే సామాన్య ప్రజలు ఉండడం చాలా కష్టం. ఇలా అలాగా దాని ద్వారా పప్పులు ఉప్పుల రేట్లు కూడా చాలా ఎక్కువ పెరిగాయి. ప్రజలు బతకాలంటే మరీ ఇంత రేట్లు ఎక్కువ ఉంటే సామాన్య ప్రజలు బతకడం చాలా కష్టమని నేను అనుకుంటున్నాను.
రీసెంట్ గానే ఉల్లిపాయ ధరలు, టమాటా ధరలు పెరిగి తగ్గాయి, వెంటనే నూనె ధరలు పెరిగాయి. ఎందుకు పెరిగాయో కూడా చాలా మందికి తెలియని పరిస్థితి ఉంది. అవునా?
ఎందుకంటే చాలా.
రైట్. ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, ఏంటి ఇప్పుడు వంటింట్లో ధరలు ఈ విధంగా పెరుగుతుంటే మీ బడ్జెట్ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారు?
ఇలా ఎప్పటికప్పుడే రేట్లు పెంచుకుంటూ పోతూ ఉంటే సామాన్య ప్రజలకైతే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు. ఈ not only oil ఒకటే కాకుండా వెజిటేబుల్స్ పైన పెరుగుతున్నాయి, అలాగే పప్పులు, ఉప్పులు, ఈవెన్ రైస్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా అలా పెరుగుతూ ఉంటే ఎందుకు పెరుగుతున్నాయని అడుగుతూ ఉంటే ట్యాక్స్ పెంచుతున్నారు, ట్యాక్స్లు వేసేస్తున్నారు, పైనుంచి ఆర్డర్స్ వస్తున్నాయి ఇలా అంటున్నారు. సో దీనిపైన గవర్నమెంట్ అయితే కొంచెం యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రైట్. మేడం, మీరు చెప్పండి, ఖచ్చితంగా ఇంట్లో ఉంటారు మీరు, ప్రతి నెల కూడా ఇన్ని ప్యాకెట్లు అనేది ఫిక్స్ అయి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రేట్లు ఇలా పెరుగుతున్నాయి, మీ బడ్జెట్ తారుమయ్యే అవకాశం ఉంటుంది, ఎలా దాన్ని ప్లాన్ చేసుకుంటారు?
ఒకప్పుడు నేను సామాన్కి వెళ్తే 6 ప్యాకెట్స్ తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు తెచ్చుకోవాలంటే రేట్లు పెరిగిపోయాయి. ఇదని కాదు, కూరగాయలకైనా ఉల్లిగడ్డలకైనా ప్రతి ఒక్కటి పెరిగాయి. మేము షాక్లో ఉన్నాం. పెన్ నెల తెస్తే 110 ఉంది, ఇప్పుడు 140 ఉంది. ఇప్పుడు కొనాలన్నా కూడా మిడిల్ క్లాస్కి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. కొంచెం మీ రేట్లు తగ్గిస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. అన్నిటికీ తగ్గాయి, ఆయిల్ ప్యాకెట్ కూడా తగ్గితే బాగుండు అని.
మీరు షాప్ దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు పెరిగింది అంటే ఏం చెప్తున్నారు?
పెరిగాయమ్మా, గవర్నమెంట్ పెంచింది అని చెప్తున్నారు.
రైట్. ఇక్కడ లేడీస్ ఎంత కీలకమో జెంట్స్ కూడా అంతే కీలకం. ఎందుకంటే ఇప్పుడు ఈ బడ్జెట్ పెరుగుతుందో ఈ బడ్జెట్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా శాలరీల మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎవరు ఉంటారు వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఈ విధంగా పెంచుతున్నారు, దీని ఎఫెక్ట్ అనేది మీ మీద ఏ విధంగా పడుతుంది?
ఇప్పుడు సంసారాన్ని బాధ్యత మాకే ఉంటుంది. ఆడవాళ్ళు ఏంది వంట వండుతారు కాబట్టి జీతాలు పెరగట్లేదు. ఈ నూనె ధరలేమో సెంట్రల్ వాళ్ళు చాలా పెంచేస్తున్నారు. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా అలాగే చేస్తుంది. జిఎస్టీ వస్తే మనకు లాభం అన్నారు. జిఎస్టీ వల్ల కూడా ఇంక ఎక్స్ట్రానే పడుతుంది రోజు రోజుకు. అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో, అసలు ఏం పరిపాలన చేస్తుందో అర్థం అవ్వట్లేదు. జనాలు అయితే ఆర్థిక పరిస్థితి చాలా.
మీరు షాప్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆయిల్ ధరల విషయంలో వచ్చేసరికి వాళ్ళు ఏం చెప్తున్నారు షాప్ యజమానులు?
వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు నేషనల్ వైడ్లో పెంచేశారు, నేషనల్ గవర్నమెంట్ మొత్తం ఏదైతే రూలింగ్ చేస్తుందో వాళ్ళు పెంచారని చెప్తున్నారు. దాన్ని మేము ఏం చేయలేము, మీరు ఇప్పుడు కట్టాల్సిందే, తీసుకోవాల్సిందే, వాడుకోవాల్సిందే అని చెప్తున్నారు నూనెను. అదే.
సార్ మీరేమంటారు? ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ ధరలు పెరిగాయి, కాకపోతే ఇంకా పూర్తి స్థాయి ఇంకా చాలా మందికి తెలియదు. రాబోయే రోజుల్లో ఈ ఛార్జ్ ఈ పెరిగేవి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో మీ బడ్జెట్ పైన ఎలా పడే అవకాశం ఉందంటారు?
ఇక బడ్జెట్ అంటే ఇక రెగ్యులర్ ఇప్పుడు ఈ 1-2 ఇయర్స్ కంపేర్ చేస్తే బాగా ఆయిల్ రేట్లు బాగా రేట్లు పెరిగిపోయి ఇంకా నిత్యావసరాలు కూడా చాలా మనం కొనాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది కూడా. ఎందుకంటే ఇంత ముందుకు ఇప్పటికి చూసుకుంటే రేట్లు చాలా చాలా పెరిగిపోయి బాగా. ఆయిల్ రేట్ కూడా చూసేది ఇప్పుడు మీరు షాపుల్లో చూసినా మనం ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రేట్ ఉన్నాయి, డబల్ డబల్ ఉన్నాయి దాని మీద. సో కొంచెం గవర్నమెంట్ ఏదైనా చొరవ తీసుకుని ఈ డీలర్స్తో మాట్లాడి ఏదైనా తగ్గిస్తే చాలా ఉపయోగపడుతుంది అందరికీ.
రైట్, ఎవరిని కదిలించినా కూడా, ఏ సామాన్యులు కదిలించినా కూడా ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఇలాంటి రియాక్షన్ వస్తుంది. మోరోవర్ ఏంటంటే ఇప్పటికే అంటే కేంద్రం 20% సుంకం పెంచిన నేపథ్యంలో విత్ ఇన్ సెకండ్స్ లోనే ఆయిల్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారో మొత్తం కూడా దాని మొత్తాన్ని కూడా బ్లాక్ మార్కెట్ చేయడం జరిగింది. దాని ఎఫెక్టే ఈ రోజు ఇప్పుడు ఈ క్షణాల్లోనే దాదాపుగా 20 నుంచి 30 రూపాయలు పెరగడం జరిగింది. ఇక రాబోయే రోజులు అన్ని కూడా వరుసగా పండగ దినాలు ఉండడంతో దానికి సంబంధించి కూడా పండగ రోజుల్లో ఈ ధరలు ఏవైతే ఉన్నాయో అవి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దాదాపుగా 50 నుంచి 60 రూపాయల వరకు కూడా లీటర్ పైన పెరిగే అవకాశం ఉంది. గతంలో మనం కరోనా టైంలో దాదాపుగా లీటర్ 200 రూపాయలకు వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు అదే సిచ్యువేషన్ మనకి వస్తుంది. సో ఏదేమైనా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీనిపైన చొరవ తీసుకుని ఖచ్చితంగా నియంత్రణ చేయకపోతే రాబోయే రోజుల్లో 200+ క్రాస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటుంది. సామాన్యులు వాళ్ళ నడ్డి విరిచినట్టయితే అవుతుందని చెప్పాల్సి ఉంటుంది. Ramanababu.
Okay, thank you RK.